ఈ జాతకం గల మనిషికి ఈపాటికే పెళ్లయిపోయింది అని ఇంటికొచ్చిన గురువుగారు చెప్పడంతో అంతా బిత్తరపోయారు. గురువుగారు, జాతకం ఈ అమ్మాయిదే, తనకింకా పెళ్లి కాలేదు, పోనీ మీరు చెయ్యి చూసి చెబుతారు కదా, అలా చెప్పండి అని గురువుగారి ముందుకు జ్యోని పంపిస్తారు శివనారాయణ. కార్తీక్ దీప పక్కనే ఉండి చూస్తుంటారు. దీప చిన్న స్వరంతో, గురువుగారు అంతా కరెక్ట్గానే చెప్తున్నారు బావా, ఇప్పుడు జ్యోత్స్నకు ఏం చెప్తారో అంటుంది కార్తీక్తో. చూద్దాం అంటాడు కార్తీక్. జ్యో గురువుగారి ముందు కూర్చుని తన చేతిని అతనికిస్తుంది. ఈ జాతకానికి ఈ చేతికి పొంతన కుదరడం లేదు, చెయ్యి మారింది, ఉండాల్సిన దానికంటే ఉన్నతంగా బతుకుతుంది ఈమె అంటాడు సిద్ధాంతి. పారు ఉలిక్కి పడుతుంది. జ్యో కూడా మనసులో కంగారు పడుతుంది. ఈ సిద్ధాంతి ఎవరో కాని గతాన్ని తవ్వేలా ఉన్నాడు, నిజమే కదా అతను చెప్పేది అని పారు అనుకుంటుంది. దాసు కూతురుగా బతకాల్సిన నేను దశరథ్ కూతురుగా బతుకుతున్నాను కదా, ఇదే ఇండైరెక్ట్గా చెప్తున్నాడన్నమాట అని జ్యో మదనపడుతుంది. ఇక అప్పుడే శివనారాయణ, గురువుగారు, మా మనవరాలికి సంబంధించిన ఏ శుభకార్యం మొదలు పెడుతున్నా విజయం కావడం లేదు, ఓసారి చూసి పెళ్లి గురించి చెప్పండి అంటాడు. వెంటనే జాతకం పేపర్లను చూసిన గురువుగారు జో చేతిని పరిశీలనగా చూసి, మీకు మరో మనవరాలుందా? ఈ జాతకం పేపర్లు ఆమెవా అంటాడు సిద్ధాంతి. సిద్ధాంతి ప్రశ్నకు సుమిత్ర, నాకు ఒక్కరితే కూతురు గురువుగారు, తనే ఈ అమ్మాయి అని జోని చూపిస్తుంది. మీరిచ్చిన జాతకంలో ఇప్పుడు ఆ కళ్యాణ రేఖ లేదు అంటాడు సిద్ధాంతి నమ్మకంగా. బిత్తరపోతారు అంతా. వెంటనే దశరథ్, ఏంటి గురువుగారిది, జాతకం చూసి పెళ్ళైపోయిందన్నారు, చేతిరాతు చూసి కళ్యాణరేఖ లేదంటారు, మేం ఏమని అర్థం చేసుకోవాలి అంటాడు ఆవేదనగా. అంతా ఈశ్వరేచ్ఛ అని అంటాడు పంతులు. వెంటనే దీప మనసులో, ఈయన చెప్పింది విని అందరిలో కంగారు మొదలైంది, గురువుగారి దృష్టి మళ్లించాలి అని అనుకుని, గురువుగారు జ్యూస్ తాగండి అంటుంది. దీపాల అనగానే జ్యో లేచి వెళ్లిపోతుంది. దీప నవ్వుతూ జ్యూస్ తీసి గురువుగారి చేతికి అందిస్తుంది. దీపం ముఖంలో కళను చూసిన గురువు ఏదో అర్థమైనట్లుగా, ఎవరమ్మా నువ్వు అంటాడు. ఈ ఇంటి పనిమనిషి అంటుంది వెటకారంగా పారు. పనిమనిషా, ఓసారి నీ చేయి చూపించు అంటాడు సిద్ధాంతి. చూపించు దీప అంటాడు కార్తీక్. చేయి పట్టుకున్న గురువుగారు దీప చేతినే చూస్తూ, మహర్జాతకం, రాణియోగం, ముందున్నవన్నీ మంచి రోజులేనమ్మా అంటాడు. అది పనిమనిషండి అంటుంది పారు. అది నిర్ణయించేది ఎవరు, కాలమా దైవమా అంటాడు గురువుగారు. ఎవరు నిర్ణయించినా అది అమ్మా నాన్న లేని అనాథ, కన్నవాళ్లు పురిటిలోనే వదిలేశారు, పెంచిన తండ్రి పైకి పోయాడు, దానికి రాజయోగం ఏంటండి అంటుంది పారు. పెంచిన నాన్న లేకపోయినా కన్న తండ్రికి దూరం కాలేదు, అనాథ కాదు, అయిన వాళ్లకు చేరువలోనే ఉంది అంటూనే దీపతో గురువుగారు, త్వరలోనే నీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరుకుతాయి, నువ్వు నీ వాళ్లను చేరతావు అంటాడు నమ్మకంగా.
దీప కార్తీక్ వైపు ఆనందంగా చూస్తుంది. గురువుగారు ముందు మా మనవరాలి గురించి చెప్పండి అంటాడు శివనారాయణ. దాంతో దీప లేస్తుంది పైకి. తప్పు చేసిన వాళ్లదే కాదు, చూసిన వాళ్లది కూడా. మీకు అబ్బాయేనా ఇంకెవరైనా ఉన్నారా అంటాడు పంతులు. కూతురు కూడా ఉందండి అంటాడు శివనారాయణ. ఆమె సౌభాగ్యంతో సంతోషంగానే ఉందా అంటాడు పంతులు. ఎందుకు ఇలా అడిగానంటే ఈ ఇంటి రక్తం కన్నీరు పెడితే అది ఈ ఇంటికి వినాశనమే. జరగాలి అంటే మీరంతా కలిసికట్టుగా మీ ఇంటి రక్తానికి ఏదైనా మంచి జరిగేట్టు చెయ్యండి. అంతవరకు సుఖశాంతులు ఈ ఇంటి గడప కూడా తాకవు. ముందు అది చూడండి అంటూ పైకి లేస్తాడు గురువుగారు. ఇక గురువుగారు వెళ్తూ వెళ్తూ దీపవైపు చూసి ముందున్నవన్నీ మంచి రోజులేనమ్మా అనేసి వెళ్లబోతూ మళ్లీ ఆగుతాడు. సుమిత్ర దశరథుల వైపు చూసి మీ దంపతులిద్దరూ కాస్త జాగ్రత్తగా ఉండండి అనేసి వెళ్ళిపోతాడు. మనల్ని జాగ్రత్తగా ఉండమంటాడేంటండి అంటుంది సుమిత్ర దశరథ్తో. అదే అర్థం కాలేదు అనేసి దశరథ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పారు తిప్పుకుంటూ ఈ ఇంటి రక్తం అంటే జ్యోత్స్నే కదా, జ్యోత్స్నకు మంచి జరగడం లేదంటే మంచి చెయ్యమంటాడేంటో, డబ్బుల కోసం వీళ్ళు ఏదేదో చెబుతూ ఉంటారు అని తిడుతుంది. పారిజాతం నువ్వు లోపలికి పో అని శివనారాయణ తిట్టడంతో వెళ్ళిపోతుంది. ఇక శివనారాయణ సుమిత్ర కూడా బాధగా అక్కడి నుంచి వెళ్లగానే జో నిస్సహాయంగా శూన్యంలోకి చూస్తూ గురువుగారు కూర్చుని వెళ్లిన చోట ఉన్న జాతకం పేపర్లు తీసుకుని వాటిని చూసుకుంటూ విసురుగా అక్కడే పడేసి అంతే నిస్సహాయంగా పక్కనే ఉన్న సోఫాలో కూలబడుతుంది. అంతా కార్తీక్ దీప చూస్తూనే ఉంటారు. దీప, నీకో విషయం తెలుసా? ప్రతీది మన చేతుల్లోనే ఉందని అనుకోవడం కాదు, దేవుడు చూస్తూనే ఉంటాడు అంటూ జోకి ఇంకా కాలేలా మాట్లాడతాడు. బావా అంటూ ఆవేశంగా లేస్తుంది జో. నేను మీతో కాదు మేడం మాట్లాడేది, మా ఆవిడతో అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక కార్తీక్ వెళ్లగానే దీప కూడా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. కాని జో దీపను ఆపుతుంది. ఆగు, ఏమంటున్నాడు నీ భర్త? పంతులు నీకు మహర్జాతకం ఉందని చెప్పాడని కాలు నేల మీద నిలబడ్డం లేదా మీకు అంటుంది దీపకు కాలేలా మాట్లాడుతూ. దాంతో దీప కూడా గట్టిగానే సమాధానమిస్తుంది. చివరికి నవ్వుతూ పెళ్లి చేసుకోండి అమ్మాయి గారు అంటుంది. నీకెంత పొగరు, పని మనిషివి, నాకే సలహాలిస్తావా? అయినా నీ పొగరు నీది కాదు, దీనివల్ల వచ్చింది అంటూ దీప తాళిని పట్టుకుంటుంది. ఇక తాళి పట్టుకోగానే వదులు జ్యోత్స్న అని దీప, వదల్ను అని జో అరుచుకుంటూ ఉండగానే కార్తీక్ శివనారాయణ గుమ్మందాకా వచ్చి అది చూసి షాక్ అవుతారు. జ్యోత్స్న అంటూ పెద్దగా అరుస్తాడు తాత. ఇక ఇక ఆ అరుపులకు గొడవకు దశరథ్ సుమిత్ర ఇద్దరూ కూడా వస్తారు. పారు కూడా జోని తాళి వదలమని అరుస్తుంది. నేను వదలను, ఇది నాకు పెళ్లి చేసుకోమని సలహా ఇస్తుంది అంటూ జో విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తుంది. ఇక చివరికి జో చేతిలోకే ఇక చివరికి జో చేతిలోకే దీప తాళి తెగి వచ్చేస్తుంది. అది చూసి అంతా షాక్ అవుతారు. దీప గుండె ముక్కలైపోతుంది. అక్కడే నిస్సహాయంగా కూలబడిపోతుంది. జో తన చేతిలోని తాళిని కిందికి వదిలేస్తుంటే కార్తీక్ పట్టుకుంటాడు దాన్ని. ఆ సీన్ చాలా ఎమోషనల్ గా ఉంటుంది. అందరూ చూస్తుండగానే సుమిత్ర జో చెంప పగలగొడుతుంది. మరి తరువాయి భాగంలో ఏం జరిగిందో చూద్దాం.